శ్రీమాత్రే నమః. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే దివితేభ్యః సర్పేభ్యో నమః. మహాగణపతి ఆశ్లేష బలి ఆ నాగదేవతా దర్శనము, విశేష ద్రవ్యములతో ఆ దేవీ దేవతల యొక్క దర్శనము, పరమ పవిత్రమైన శ్రీచక్రము, వాస్తు పురుషుడి యొక్క దర్శనము, మహాద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య యంత్రము, వాటి అలంకరణ మీ అందరూ దర్శిస్తూ ఉన్నారు. త్రయాహ్నిక దీక్షతో నవచండీ యాగము మూడు రోజుల పాటు విశేషమైన పూజాదికాలు, అర్చనలు, ఆరాధనలు, జపాలు, అభిషేకాలతో పాటుగా అమ్మవారి యొక్క దివ్యమైన నవచండీ యాగము, అమ్మవారి యొక్క దర్శనం చూడండి. త్రిశక్తులలో జ్ఞానానికి సంబంధించిన సరస్వతి, మహాలక్ష్మి, శక్తి స్వరూపునైనటువంటి చండీ పరాదేవత యొక్క దర్శనం మీకు జరుగుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం లలితా త్రిపుర సుందరిగా కూడా మనకు అనుగ్రహిస్తోంది. నవగ్రహములు ఈశాన్య భాగంలో విశేషమైన ఆరాధనలు ప్రారంభించడానికి ముందు అలంకరణలు, ఈ దివ్యమైనటువంటి అమ్మవారి దివ్య భవ్యమైన దర్శనం మాతో పాటుగా మీ అందరికీ కలిగి అమ్మవారి అనుగ్రహం.